Hi hello welcome back to my channel Supriyasree vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మటన్ కీమా రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ముందుగా కుక్కర్లో ఆయిల్ పోసేసుకొని ఒక 3-4 పచ్చిమిర్చి ఈ విధంగా చీలికలుగా కట్ చేసేసుకొని అందులో వేసేసుకోవాలి. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఈ విధంగా చిన్నగా కట్ చేసేసుకొని వేసేసి ఒక 2 బగారాకులను వేసేసి ఒక్కసారి కలిపేసేయాలి. ఇప్పుడు అందులో కొంచెం పుదీనా వేసేయాలి. పుదీనా ఫ్లేవర్స్ అనేవి కీమాలో చాలా బాగుంటుంది. అలాగే మనం ఒక స్పూన్ వరకు అల్లం వేసేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. అలాగే మనం పుదీనా వేసాం కాబట్టి అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు అందులో మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ కీమాని వేసేయాలి. కీమా మొత్తం వేసేసి అందులో తగినంత పసుపు కూడా వేసేసి ఒక్కసారి ఆనియన్స్ కీమా అంతా కూడా కలిసేలాగా వేయించేసుకొని అందులో తగినంత గరం మసాలా కూడా వేసేసి, అలాగే మీ దగ్గర ఉంటే కనుక కస్తూరి మేతి కొంచెం వేసేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా ఒక్కసారి కలిపేసేసుకొని మగ్గించుకోవాలి. మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నాక మనం ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా మటన్లోంచి వాటర్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అందులో తగినంత కారం వేసేసుకోవాలి. మీ స్పైసెస్ లెవెల్స్కి తగ్గట్టు కారం వేసుకోండి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కాసింత ఎక్కువ వేసేసుకున్నా పర్వాలేదు. కారం వేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనకు ఇందులోంచి ఆయిల్ ఈ విధంగా సపరేట్ అవుతుంది. అప్పుడు ఒకసారి కలిపేసుకొని మటన్ కీమా అనేది మునిగేంత వరకు వాటర్ అనేది పోసేసుకొని మనం కుక్కర్ విజిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఒక 3 నుంచి 4 కుక్కర్ విజిల్స్ పెట్టేసుకుంటే కీమా చిన్నగా ఉంటుంది కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది. ఈ విధంగా మనకు ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది. అప్పుడు ఈ విధంగా మనం మూత ఓపెన్ చేసేసి ఒకసారి కలిపేసుకొని మళ్ళీ కాసేపు హై ఫ్లేమ్ పెట్టేసి ఆ వాటర్ అంతా కొంచెం దగ్గర పడేంత వరకు ఉంచేసుకోవాలి. ఆ టైంలో కొంచెం కొత్తిమీర పుదీనా కానీ ఉంటే వేసేసుకోండి మీది నుంచి. ఈ విధంగా మనకు మటన్ కీమా మొత్తం ఉడికిపోయి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సూప్గా కావాలనుకున్న వాళ్ళు అలాగే ఉంచేసుకోండి, లేదంటే థిక్గా కావాలనుకున్న వాళ్ళు కాసేపు ఉంచేస్తే మొత్తం వాటర్ అన్ని ఇగ్గుతాయి. Thanks for watching. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.